Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 13వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దావీదు దేవుని దృష్టికి హృదయానుసారుడు, ఆయన చిత్తానుసారుడు. దావీదు మరి పాపం చేసినప్పటికీ తిరిగి పశ్చాత్తాపపడి దేవుణ్ణి కనికరాన్ని పొందుకున్న వ్యక్తి. మనలో చాలామంది రోజుల్లో ఎలా ఉన్నారంటే, పాపం చేస్తూ పాపానికి బానిసలవుతూ ఆ యొక్క వ్యసనాలను విడిచిపెట్టలేక వారి హృదయాలను కఠినపరుచుకుంటూ జీవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలా జీవించేవారు కొంతమంది అయితే, మరికొంతమంది నేను తప్పు చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, ఇంకా నన్ను క్షమించడు, ఇంకా నేను నరకానికే, ఇంకా మిగిలిన జీవితం కూడా ఇలాగే జీవించేయచ్చు, ఇంకా నా పాపములు దేవుడు క్షమించడేమో అనే ఆలోచనతో కృంగిపోతున్న వారు కూడా ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయమందు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, నీవు పాపం చేసినా ఆయన క్షమించటానికి సిద్ధముగా ఉన్నాడని నీవు గుర్తెరిగితే నీవు ఆయన పాదాల చెంతకు వచ్చి క్షమాపణ పొందుకోగలుగుతావు. ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా దేవుడు మనకి ఆయన ఎంతో వాత్సల్యాన్ని చూపుతూ, కనికరము చూపుతూ, మనల్ని బలపరుస్తూ ఆయన రాజ్యానికి సిద్ధము చేయడానికి ఆయన కృపను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి మనం చేయాల్సింది ఏమిటి అంటే, ఆయన పాదాల చెంతకు వెళ్ళి నిజముగా పశ్చాత్తాపపడి మన పాపదోషములన్నిటినీ ఒప్పుకుంటే వాటన్నిటినీ పరిహరించి దేవుడు విడుదలనిచ్చి మనకి శాశ్వతమైన కృపను చూపే గొప్ప దేవుడు మన యేసయ్య. ఈ వాక్యం వింటున్న నీవు నీ హృదయాన్ని కఠినపరుచుకోకుండా దేవుని చిత్తానుసారంగా మరి నీవు జీవించినట్లయితే, దేవుని మహిమపరిచే రీతిగా నీవు ఉన్నట్లయితే, నీవు కూడా దావీదు ఏ రీతిగా అయితే మరి శాశ్వతమైన కృపను పొందుకున్నాడో నీవు కూడా అలా పొందుకోగలవు. దేవుడు అటువంటి కృపను పొందుకోవడానికి మనకి అర్హతను కల్పించాడు. మనమైతే ఏం చేయాలంటే, ఆ శాశ్వతమైన కృపను పొందుకునే రీతిగా మనం ఆయన పాదాల చెంత విజ్ఞాపన చేయాలి.
ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి అనేది దేవుని చిత్తం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు అయ్యా. దావీదుకు ఏ రీతిగా అయితే శాశ్వతమైన కృపను చూపారో అటువంటి కృపను మాకును మీరు అనుగ్రహించి మీ చిత్తానుసారంగా నడిపించమని, మీ సన్నిధి, మీ ప్రసన్నత అయా ఈ దినమంతట్లో మాకు తోడుగా ఉండి నడిపించమని, నీ కృపను బట్టే ప్రభు ప్రతి విషయంలో మేము ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.